హాయ్ అండి, welcome to Mom's boy Ajay Kumar. మా పిల్లలు ఇద్దరండి వీళ్ళు వీళ్ళిద్దరూ పొలం పని చేస్తుంటే వీడియో తీశాను చూడండి. ఈ వీడియో వచ్చేసేసి వరదకండి. చిన్నపిల్లాడు వరద వచ్చినప్పుడు అంత ముళ్ళు అవన్నీ కొట్టుకొచ్చేసినాయండి బాగాను. అవి తీస్తున్నాడు అజయ్ అన్నమాట తన పేరు. ఈ వీడియో వరదకు తీసింది. అప్పుడు చిన్నపిల్లాడు పెద్ద పిల్లాడు ఇద్దరు చేశారు.
గాలి మాత్రం సూపర్ తీస్తుందా.
అజయ్ తీస్తుంటే, అజయ్ పని చేస్తుంటే యశ్వంత్ వీడియో తీసాడు అనమాట.
ఇదే చివరి సాలు.
తర్వాత మళ్ళీ పెద్ద బాబు కూడా చేస్తా, ఇద్దరు పని చేస్తారండి. చేలో పని ఎప్పుడు చేస్తానే ఉంటారు పని మాత్రకి పర్లేదు.
అది తీగ మీద నీట్గా లేపేస్తున్నారు.
ఇదేమో చాలా చిన్నప్పుడు అనమాట, వరదకు ముందు. తర్వాత మళ్ళీ మేము పెద్దదైపోయిన తర్వాత మళ్ళీ తీసామండి వీడియో కూడా.
తీగలు దగ్గర
చాలా వీడియోలు పెట్టాను అండ్ లాంగ్ వీడియోలు పెట్టాను ఎక్కువ, అవి చాలా బాగుంటాయండి.
ఆ పీసులు కూడా తీసారా?
అలాగే మా వాళ్ళు కష్టానికి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడు పెద్ద బాబు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
చాలా.
పెద్ద బాబు కూడా చాలా బాగా చేస్తాడు పని. ఇది పెద్ద అయిపోయినాక అనమాట తోట కిందకే దింపేసేసాము. అంటే చాలా పైకి వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది దాన్ని కిందకి దింపేసేసి ఇలా చేస్తాము. కిందకి పెట్టేసిన తర్వాత పైన ఆవుషాకు కొడతామండి. ఆవుషాకు మండలు తీసేస్తున్నాడు పెద్ద బాబు. మన సెలవులకు వచ్చారు కదా ఇంటికి, ఇంక ఇప్పుడు హాలిడేసే కాబట్టి చేలో పనులే చేస్తారు. యశ్వంత్ అండి పెద్ద బాబు పేరు. నేను లైవ్లోకి వచ్చేది కూడాను చూడండి ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తమలపాకు మీ అందరికీ తెలిసే ఉండిద్ది. మా ఏరియాలో వచ్చి తమలపాకు ఎక్కువ పండిస్తారు, అన్ని పంటలు పండిస్తారనమాట. తమలపాకు స్పెషల్. ఇది వచ్చేసి బాగా ఎండ ఉండిద్ది అనమాట చేలో. ఎండలోనే పనిచేస్తాం ఫ్రెండ్స్ మేము. తీసేసిన తర్వాత సాళ్ళు ఎలా ఉంటాయి, ఏవేమో నీళ్ళ కాలువలు అంటామండి. మళ్ళీ ఆ సాలు అయిపోయిన తర్వాత వచ్చాడు ఇంకొక సాలు పట్టుకున్నాడు యశ్వంత్. బాగా ఎండ ఎక్కువైపోయిందండి. ఆల్రెడీ లెవెన్ థర్టీ అయిపోయింది టైం. పైన ఎండ బాగా ఉంది. అవి ఆవుశాకులు అండి, ఇవి నరికినాయి అనమాట. ప్రతి నెలకి నెలకు ఒకసారి ఇట్లా నరుకుతామండి. నెలకు ఒకసారి ఇలా తీసేసుకుంటాము. తీసేసేసి పక్కన పెట్టేస్తాము, పక్కన వేసేస్తామండి లోపలే. దానికంటూ ఒక కాలువ వేరుగా ఉండిద్ది, వాటర్ వచ్చే కాలువ వేరుగా ఉండిద్ది. ఈ తుక్కు అంతా ఒకసారి వేసుకోవటానికి ఒక కాలువ పెట్టుకుంటామండి. ప్రతిసారికి ఇలాగే ఉంటే ప్రతిసారి ప్రతి మంత్ తీయాలండి ఇలాగా వీళ్ళు.